హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం tata Safari Storme అయితే తీసుకురావడం జరిగింది. LX variant అండి. ఫ్రెండ్స్, ఈ కారు ఆంధ్రప్రదేశ్ కారు అండి. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ మిత్రులకు మాత్రమే ఈ కారు అయితే ఉపయోగపడిద్దండి. టోకెన్ తీసిస్తాను. రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కేవలం 1500 నుంచి 2000 రూపాయలు అయితే ఖర్చు అయితే వచ్చింది. ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే మన దగ్గరికి ఈ కారు అయితే అమ్మకానికి అయితే వచ్చిందండి పార్క్ అండ్ సేల్లో. ఈ కార్ని నేను అమ్మి కస్టమర్ డబ్బులు కస్టమర్కి ఇచ్చేసి కొంత కమిషన్ అయితే నేను తీసుకోవడం అయితే జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ మీరు ఎవరైనా అమ్ముకోవాలి అనుకుంటే మీ కార్లు నా కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మాత్రం కార్స్ అమ్మి నేను కొంత కమిషన్ తీసుకొని మీ మనీ మీకు ఇవ్వటం అయితే జరిగింది మిమ్మల్ని అడిగి. ఇక కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే నా పేరు వచ్చేసి Pvc Munna. ఈ కారు చూసుకున్నట్లయితే ఖమ్మం నా కార్ బజార్లో అయితే ఉంది. Pvc Munna Vehicles అనే కార్ బజార్లో బైపాస్ రోడ్లో, ఖమ్మం బైపాస్ రోడ్లో వాసిరెడ్డి ఫంక్షన్ హాల్ పక్కనే అయితే ఉందండి. కార్ బజార్ అయితే మార్చడం అయితే జరిగింది. ఆ Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. Tata Safari Storme LX variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2014 మ్యానుఫ్యాక్చరింగ్, 15 రిజిస్ట్రేషన్, 2030 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,08,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కారు డీజిల్ కార్ అండి. Manual gears, second owner car. Delhi నుంచి ఆంధ్రప్రదేశ్ వచ్చి ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్ అయ్యి ఈ కారు మన దగ్గరికి అయితే సేలింగ్ అయితే వచ్చింది. సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 50 నుంచి 60% టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ చూసుకున్నట్లయితే 0 అండి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఎటువంటి నాయిస్ అయితే లేదండి. అలాగే పవర్ విండోస్ ఉన్నాయి, 4కి 4 వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. సింగిల్ కీ అయితే ఉందండి. అలాగే కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే 7 సీటర్ కార్ అండి. కార్ సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా ఈ కార్ సీట్ కవర్స్ 70% అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. 1-2 చోట్ల గీతలు పడితే 1-2 టచ్ అప్లు అనేది కామన్ అండి. మీరు సెకండ్ హ్యాండ్ కారు కొన్న తర్వాత ఇక లోకల్ కార్లకి ఒక 10,000 20,000 రూపాయల పనులు అనేది కామన్గా అయితే ఉంటాయి. మీరు మెకానిక్ని తెచ్చి చూపించుకున్న తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉన్న తర్వాత అయితే కొనండి ఈ కార్ని. ఫ్రెండ్స్, కార్ బాడీ పరంగా వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కార్తో వచ్చినటువంటి గ్లాసులు డోర్లు అంతే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయ్యింది, అది కామన్ అండి. ఇన్సూరెన్స్ పరంగా ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ 2025 దాకా, సారీ 2026 5వ నెల దాకా ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఆంధ్రప్రదేశ్లో ఫైనల్స్ ఉంది, అది కూడా మేము క్లియర్ చేపించి ఇచ్చే బాధ్యత మాదండి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 4,90,000 రూపాయలు చెప్తున్నారండి. మంచి రేట్లోనే ఉంది. ఇవాళ 2015 డిజైరు దాదాపుగా 4,90,000, 5,50,000 దాకా అయితే ఉంది. ఈ కారు ఆంధ్రప్రదేశ్ కారు, కేవలం 1500తో రిజిస్ట్రేషన్ అయిపోయింది మీ పేరు మీదకి. 4,90,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు ఎవరైనా కార్లు అమ్ముకోవాలనుకున్నా కూడా కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. Tata Safari Storme LX variant అండి. ఫ్రంట్ బానెట్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే ఒక 80% head lamps, projector head lamps అయితే ఉన్నాయి. అలాగే ఎల్ఈడి లైట్స్ కూడా అయితే వేయించుకోవడం జరిగింది. ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ చూసుకున్నట్లయితే అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే టైర్స్ విషయంలో ఒక 50-60% టైర్స్ మాత్రమే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే రిమ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే రబ్బింగ్ పాలిష్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డోర్ సౌండ్స్ కూడా అయితే హెవీగా అయితే ఏం లేవండి. అలాగే చూసుకున్నట్లయితే ఒక 50-60% టైర్స్ ఉన్నాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్, ఒక టైల్ ల్యాంప్ అయితే డ్యామేజ్ అయింది, అది వేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు డిక్కీ స్పేస్ అండి. అలాగే మీకు సీట్ కవర్స్ కూడా 70% అయితే ఉన్నాయి. అలాగే మొత్తం డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా, డిక్కీ డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క చూడొచ్చండి, రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను. కారు యొక్క రైట్ సైడ్లో కూడా ఎటువంటి హెవీగా అయితే స్క్రాచెస్ కానీ డెంట్స్ అయితే లేవు. కారు చాలా నీట్గా ఉంది. టైర్స్ విషయంలో ఒక 50% టైర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు కారు యొక్క left side look, right side look 50% tyres అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ అయితే 0 అండి. అలాగే చూసుకున్నట్లయితే పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు డాష్ బోర్డ్ లుక్. ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా దాదాపుగా చూడొచ్చు 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చూడొచ్చండి. అలాగే ఒకసారి కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి కూడా బానెట్ ఓపెన్ చేయి, స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో అయితే ఉంది. డాష్ బోర్డులకు చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి రీడింగ్ చూడొచ్చండి. 1,08,000 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. ఇంజిన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది చూడొచ్చండి. నట్ అండ్ బోల్ట్ మీద ఎటువంటి రేంజ్ అయితే పెట్టలేదు, పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఇంజిన్ యొక్క నాయిస్ కూడా సైలెంట్గా అయితే ఉంది. బ్యాటరీ ప్రాబ్లం కూడా అయితే ఏం లేదండి. మొత్తం బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది.
14 manufacturing, 15 registration, Tata Safari Storme LX variant, reading 1,08,000 తిరిగింది. Second owner car, full insurance ఉంది, సింగిల్ కీ ఉంది. కారు కాస్ట్ కేవలం 4,90,000 రూపాయలు మాత్రమే చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఖమ్మం నా Pvc Munna Vehicles అనే కార్ బజార్కి వచ్చేయండి. బైపాస్ రోడ్లో అయితే ఉంటుంది, వాసిరెడ్డి ఫంక్షన్ హాల్ పక్కన అండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.